హలో పిల్లలు, welcome to our channel చిన్న కథలు. ఈరోజు మనం సోమరిపోతు కొడుకు అనే కథను చెప్పుకుందాం. అనగనగా ఒక పట్టణంలో సురేష్ అనే వ్యక్తి నివసించేవాడు. తను తన భార్య మాధవి మరియు తన అల్లారు ముద్దుగా పెంచుకున్న కొడుకు రాజుతో ఉండేవాడు.
మాధవి, మాధవి!
ఏంటండి, ఈరోజు చాలా సంతోషంగా కనిపిస్తున్నారు?
ఈరోజు వ్యాపారం చాలా బాగా జరిగింది. నిన్నటికన్నా ఇవాళ చాలా బాగా లాభం వచ్చింది. రాజు ఎక్కడ మాధవి?
పడుకున్నాడండి. 20 ఏళ్ళు వచ్చినా సరే ఏ పని చేత కాదు. మీరన్నా మందలించండి. నా మాటలు వాడి చెవిన పడట్లేదు.
రాజు, లే రాజు, ఈ సంధ్యవేళలో ఎవరైనా పడుకుంటారా? నువ్వు బద్ధకాన్ని వీడకపోతే జీవితంలో ముందుకు పోలేవురా. లేచి ఏదైనా పని చేసుకోరా. నీకు చెవుకెక్కుతున్నాయా? ఒక్క కొడుకు అని గారాబం చేసి పెంచితే ఇలా తయారయ్యావేంటిరా?
ఏంది నాన్న మీ గొడవ మంచి నిద్రలో ఉన్నప్పుడు? ఇప్పుడు ఏమైంది నాన్న ఇంతలా అరుస్తున్నావు?
ఇలా అయితే నువ్వు బాగుపడవురా. నిన్ను మా విశాలాక్షి పెద్దమ్మ దగ్గరికి పంపించాల్సిందే. నిన్ను సరైన మార్గంలో పెట్టాలంటే ఆమెనే సరిగ్గా సరిపోతుంది.
హమ్మయ్య, ఆమె దగ్గరైనా కొన్ని రోజులు సరదాగా గడపొచ్చు.
ఇలా అనుకుని రాజు తన నాన్నమ్మ వారి ఊరికి బయలుదేరాడు. సురేష్ వాళ్ళ పెద్దమ్మ విశాలాక్షి తన ఊర్లో పండ్లు పండిస్తూ మరియు వాటిని అమ్ముకుంటూ తన జీవితాన్ని కొనసాగించేది. తను రాజు కోసం తన ఇంటి బయట కూర్చుని ఎదురు చూస్తుంది. అంతలో రాజు తన వద్దకు చేరుతాడు.
ఎలా ఉన్నావు మనవడా? బాగున్నావా? ఇంట్లో అందరూ బాగున్నారా? ప్రయాణం బాగా జరిగిందా?
నేను బాగున్నాను నానమ్మ. ఇంట్లో వాళ్ళందరూ కూడా బాగున్నారు. మీరు ఎలా ఉన్నారు?
మరుసటి రోజు ఉదయాన,
లే మనవడా, పద మనవడా, తోటకెళ్ళాలి, ఆలస్యమైపోతుంది.
అలా ఇద్దరు తోటకి ప్రయాణం కొనసాగిస్తారు. నానమ్మ తోటలో పండ్లు కోయడం మొదలు పెడుతుంది. అయినా సరే రాజు తనకి సాయం చేయాలనే ఆలోచన లేకుండా ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. విశాలాక్షి తన పొలంలో పనులు అయిపోయిన తర్వాత తన మడవన్ని తీసుకొని ఇంటికి బయలుదేరుతుంది. విశాలాక్షి వంట చేసుకుంటూ తన మనవడి బద్ధకానికి తనకి భోజనం పెట్టకపోవడమే సరైనదని నిర్ణయించుకుంటుంది.
తను అనుకున్నట్టే రాజుకి భోజనం పెట్టకుండా తాను మాత్రమే భోజనం చేస్తుంది.
ఏంటి నానమ్మ నాకు భోజనం పెట్టకుండానే తింటుంది?
ఇలా అనుకుంటూ రాజు భోజనం చేయకుండానే పడుకుంటాడు. మరుసటి రోజు ఉదయాన రెండవ రోజు కూడా రాజు మరియు విశాలాక్షి ఇద్దరు పనికి బయలుదేరారు. ఈ పండు ఏదో బాగుంది అనుకుంటూ రాజు సరదాగా కొన్ని పండ్లను బుట్టలో వేస్తాడు. దాని తర్వాత ఇద్దరు కలిసి ఇంటికి బయలుదేరుతారు. రాజు కొన్ని పండ్లు తెంపినందుకు బామ్మ అతనికి కొంచెం మాత్రమే భోజనాన్ని వడ్డిస్తుంది. బామ్మ పెట్టిన భోజనాన్ని రాజు సంతోషంగా తింటూ ఉంటాడు. కానీ రాజుకి ఆ కొంచెం భోజనం సరిపోదు. రాజు పడుకునే ముందు ఇలా ఆలోచిస్తాడు. బామ్మ నిన్న అసలే పెట్టలేదు, కానీ ఇవాళ భోజనం కొంచెం మాత్రమే పెట్టింది. దీనికి కారణం నేను ఇవాళ చేసిన పనేనా అని సందేహంతో పడుకుంటాడు. రాజు మూడవ రోజు కూడా బామ్మతో పొలానికి బయలుదేరుతాడు. పని చేస్తే కానీ భోజనం దొరకదని రాజుకి అర్థమవుతుంది. దాంతో అతను బుట్ట నిండా పండ్లు తెంపుతాడు. దాంతో విశాలాక్షి రాజుని అభినందిస్తూ అతనికి ఎక్కువ భోజనాన్ని పెడుతుంది. ఆ భోజనాన్ని తీసుకుని రాజు ఆస్వాదిస్తూ తింటాడు. బామ్మ చేసిన పనికి రాజుకి కష్టం విలువ తెలుస్తుంది. ఇలా ఆ రోజు గడుస్తుంది. రాజు పడుకుంటాడు. రాజు తన ఊరికి బయలుదేరుతాడు. రాజు తన ఊరికి చేరుతాడు. రాజు తన నాన్న సురేష్తో కలిసి మరుసటి రోజు వ్యాపారానికి వెళ్తాడు. తర్వాత రోజు నుంచి రాజు సురేష్కి సహాయం చేస్తూ వ్యాపారం చేస్తున్నాడు. రాజులో వచ్చిన మార్పుకి అందరూ సంతోషపడ్డారు. జీవితంలో ఎంత కష్టపడితే అంత ఉన్నత స్థాయికి ఎదుగుతాం. ఈ కథకు నీతి కష్టే ఫలి. దానికి అర్థం కష్టపడితేనే ఫలితం దొరుకుతుందని.
మీకు పొడుపు కథ: నీటిలో మునగదు, నిప్పులో కాలదు, ఎంత కొట్టినా చావదు. ఏమిటది? మీకు ఈ ప్రశ్నకి సమాధానం తెలిసినట్టయితే కామెంట్ చేయండి.
ఇలాంటి మరెన్నో కథలు కావాలంటే మన ఛానల్కి like, share, comment and subscribe చేయడం మర్చిపోకండి.